శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ మంగళవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున ఇతరుల వలన, ఇతరులు చెప్పేటటువంటి మాటల వలన నష్టపోయే అవకాశం ఉండబోతూ ఉంది. మీరైతే రేపటి రోజున కొత్త వ్యక్తులకు కొంత దూరంగా ఉండాలి. ఇక అలాగే మీరు చేసేటటువంటి పనుల నిమిత్తంగా రేపటి రోజున ప్రయాణం చేయాల్సిన పరిస్థితి ఏర్పడవచ్చు. ఇక ఈ రాశి వ్యక్తులకు ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉండబోతూ ఉంది. ధనపరమైన విషయం నిమిత్తంగా కొన్నిసార్లు మీకు విరోధపూర్వకంగా కనిపిస్తోంది. అనాలోచిత పనులు ఎప్పుడూ చేయకూడదు. ఏ పని చేయాలనుకున్నా కూడా ఆలోచన చేసి చేసుకోవాలి. ఇక ఈ రాశి వ్యక్తులకు మానసికంగా ఆవేదన చెందడం జరుగుతుంది. మీరు ఏ విషయాన్ని అయినా కూడా పూర్తిగా ఆలోచించాలి. ఏదో ఒక విషయం పైన మీరు మోసపోయాను, అలాగే కృంగిపోయాను అనే తపన పడతారు. ఇక ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున మీ అభిప్రాయాలు అనేవి మీ కుటుంబ సభ్యులతో కలవకపోవడం వలన మీరు కొంత మనశ్శాంతి కోల్పోతారు. ఇక అదేవిధంగా రేపటి రోజున మీ కుటుంబపరమైనటువంటి అంశాలలో కలహపూరితమైన వాతావరణం ఏర్పడే అవకాశం కనిపిస్తోంది. ఈ రాశి వ్యక్తులు విలువైన వస్తువుల విషయంలో మీరైతే జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా బంధువులతో కానీ స్నేహితులతో కానీ విరోధాలు కలిగే అవకాశం ఉండబోతూ ఉంది. సడన్గా మీకైతే ఇటువంటి మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి. మీరైతే ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరమైనటువంటి విషయం నిమిత్తంగా మీరు కొద్దిగా జాగ్రత్త వహించాలి. అదేవిధంగా ఆర్థిక పరంగా మీకు కొంత ధన నష్టం కలిగే అవకాశం కనిపిస్తోంది. ప్రధానంగా డబ్బుల విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఖర్చులు పెరగబోతూ ఉన్నాయి. ఖర్చుల విషయంలో మీరు కొంత జాగ్రత్తగా ఉండాలి. ఇక ప్రయాణాలలో కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు పడతారు. అయితే ధనపరమైనటువంటి అంశాలలో మీరు డబ్బులను ఖర్చు చేసేటప్పుడు బాగా ఆలోచించాలి. ఈ రాశి వ్యక్తులకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు తొలగిపోవడం కోసం మీకు అనుకోని విధంగా ధనం అనేది మీ చేతికి రాబోతూ ఉంది. కాబట్టి మీరు ప్రిపేర్డ్గా ఉండాలి. చక్కటి ప్రణాళికలు రచించుకోవాలి. రేపటి రోజున మేషరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.